Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ ఏంటంటే నోరూరించే ములక్కాడ నిలవ పచ్చడి అండి. దీనికి కావాల్సిన కొలతలతో ఈ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చేసి చూపిస్తున్నామండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం రండి. ఇక్కడ మేము 5 ములక్కాడలు తీసుకున్నామండి. ఇవి కండగల కాయ అయితే పచ్చడి బాగుంటుంది. ఈ ములక్కాడల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పీచు తీసుకుని బాగా కడిగి ఆరబెట్టాలండి. ఈ పచ్చడికి 200 గ్రాముల వేరుశనగ నూనె తీసుకున్నామండి. నువ్వుల నూనె అయినా బాగానే ఉంటుంది. తర్వాత 200 గ్రాముల చింతపండుని తీసుకుని ఒక అరగంట ముందు వేడి నీళ్ళలో నానబెట్టాలండి. తర్వాత పులుసు తీసుకుని పక్కన పెట్టాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు, ఆవాలు, మెంతులు, పసుపు, జీలకర్ర, సాల్ట్, కారం, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకోవాలండి. కడాయి బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని వేయించుకోవాలండి. ఇవి వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆవాలు అన్నవి చిట్పట్మనాలి, మెంతులు ఎర్రగా వేగాలండి. ఇవి వేగడానికి 10 నిమిషాలు టైం పడుతుంది. ఇవి వేగిపోయాయండి, పూర్తిగా చల్లారనివ్వాలి. అదే కడాయిలో 200 గ్రాముల వేరుశనగ నూనె వేసుకుని బాగా వేడెక్కనివ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత mulakkada ముక్కలు వేసుకుని వేయించుకోవాలండి. ఈ mulakkada ముక్కలు అన్నవి పచ్చివాసన పోయేంత వరకు వేగితే చాలు. ఇవి వేగడానికి 2-3 మినిట్స్ టైం పడుతుంది. mulakkada ముక్కలు వేగిపోయాయండి. వీటిని సెపరేట్ ప్లేట్లో తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి. అదే ఆయిల్లో తాలింపుని పెట్టుకోవాలండి. ముందుగా ఒక 5 ఎండుమిరగాయల్ని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకుని చిట్పట్మనేంత వరకు వేయించుకోవాలండి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని వేయించుకోవాలండి. అందులోనే 10 to 15 వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇవన్నీ వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. అప్పుడే ఈ తాలింపు అన్నది మంచి అరోమా వస్తుంది.
ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని చిట్పట్మనేంత వరకు వేయించుకోవాలండి. ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటే పచ్చడి అనేది ఇంకా టేస్ట్ పెరుగుతుందండి. ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసును వేసుకోవాలండి. చింతపండు పులుసు వేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇది ఉడుకుతున్నంతసేపు గరిటె పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. మనకి చింతపండు గుజ్జు అన్నది చిక్కబడాలండి బాగా. ఇది చిక్కబడడానికి 2-3 మినిట్స్ టైం పడుతుంది. చింతపండు గుజ్జు అన్నది మనకి దగ్గర పడిందండి. ఆయిల్ అన్నది పైకి సెపరేట్ అయిపోయింది. ఈ తాలింపుని పూర్తిగా చల్లారనివ్వాలండి. పచ్చడి కలుపుకునేటప్పుడు తాలింపు కానీ ములక్కాడ ముక్కలు కానీ ఏవి వేడిగా ఉండకూడదు. అన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే మనం పచ్చడి కలుపుకోవాలండి. మనం ముందుగా వేయించుకున్న ఆవాల్ని, మెంతుల్ని ఇలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం ములక్కాడ పచ్చడిని కలుపుకుందామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు కారం తీసుకోవాలి. ఒక కప్పు కారానికి ముప్పావు కప్పు సాల్ట్ పడుతుందండి. ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవు పిండి, మెంతి పిండి వేసుకోవాలండి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి. ఇందులోనే ములక్కాడ ముక్కలను కూడా వేసుకోవాలండి. వీటిల్ని కూడా ఉప్పు కారం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా ఉప్పు కారం ములక్కాడ ముక్కలకి పట్టేటట్టు కలుపుకున్న తర్వాత మనం ముందుగా తాలింపు పెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకొని కలుపుకోవాలండి పచ్చడిని. ఇది కలిపేటప్పుడు చాలా స్లోగా కలపాలండి, లేకపోతే ములక్కాడ ముక్క అన్నది విరిగిపోతుంది. పచ్చడి కలుపుకునేటప్పుడు గరిట అన్నది చెమ్మ ఉండకూడదండి. చెమ్మ తగిలిందంటే పచ్చడి పాడైపోతుంది. మనకి mulakkada pachadi బయట ఉంటే 6 మంత్స్ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో ఉంటే 1 ఇయర్ పాటు ఉంటుంది. మనకి ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకుని ఒక 3 డేస్ కదిలించకుండా ఉండాలండి. 3 డేస్ తర్వాత ఓపెన్ చేస్తే ఆయిల్ అన్నది పూర్తిగా పైకి తేలింది. ఈ పచ్చడిని ఒకసారి పైనుంచి కిందికి కలుపుకోవాలండి. అంతేనండి, మనకెంతో టేస్టీగా ఉండే ములక్కాడ నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇదే పద్ధతిలో మీరు కూడా పెట్టుకుని టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.